పంట పొలాల్లోని విద్యుత్ ఘాతంతో మంటలు చెలరేగటం వల్ల మొక్కజొన్న పంట పూర్తిగా దగ్ధమైన ఘటన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పోలారం గ్రామంలో చోటు చేసుకుంది. పోలవరం గ్రామానికి చెందిన జోగా శ్రీను ఈ యాసంగి సీజన్లో తనకున్న నాలుగు ఎకరాల చెలకలో మొక్కజొన్న సాగు చేయగా షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు ఏర్పడి మూడు ఎకరాల మొక్కజొన్న పూర్తిగా దగ్ధమైంది. పూర్తిగా ఎదిగిన మొక్కజొన్న పెరడు ఇంటికి చేరేలోపు అగ్నికి ఆహుతవటంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మంటలు వ్యాపిస్తుండగా చూసిన రైతులు మంటలు అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ మంటలు అదుపులోకి రాలేదని, పంట నష్టపోయిన రైతులు ప్రభుత్వం చేయూతను అందించాలని బాధిత రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
అది మిర్చి సూపర్ కదా అది. మిర్చినే అన్న. మిర్చినే పోయింది, ఆడు కూడా పోయింది. వయసు కావాలి, ఎవరు వస్తారు? అన్న, వయసు కావాలి.
నా పేరు జోగాసీను, మహిబాద్ జిల్లా పోలారం గ్రామం. ఒక నాలుగు ఎకరాలు మొక్కజొన్న వేసిన. ఈరోజు అనుకోకుండా షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్గి అంటుకొని ఓ మొత్తం ఒక రెండు ఎకరాల నర ఇరిసిన అది మొత్తం కాలిపోయింది. ఒక ముప్పై పైపులు కాలిపోయినాయి. నాకు మినిమం ఒక రెండు లక్షలన్నర దాకా నష్టం జరిగింది. దీ ఇదేమన్నా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని నాకు ఏమన్నా సహకరిస్తారని, నేను నిరుపేద కుటుంబం నుంచి ఉన్నా ఏమన్నా సహకరిస్తారేమో అని నేను ఆశిస్తానా. దానికి ఏమన్నా ప్రభుత్వం సాయం చేస్తారని అను అని నేను అనుకుంటానా. అది.